Eluru జిల్లా నూజివీడు మున్సిపాలిటీలో నేడు పట్టపగలు పట్టణంలోని కృష్ణా బడ్డీ సెంటర్ వద్ద గల గంగానమ్మ విగ్రహాలను ఎడవల్లి రవిచంద్ర ముప్పై అనే అతను గడ్డ పలుకుతో పొడిచి తొలగించి ఆ విగ్రహం దగ్గర ఉన్నటువంటి దేవుడు పటాలను విసిరి పారవేసి ఈ స్థలం మాది అంటూ దుర్భాషలాడి అక్కడి నుండి జారుకున్నాడు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టి ఎడవల్లి రవిచంద్ర అనే అతన్ని అదుపులోకి తీసుకుని స్టేషన్ కు తరలించారు. ఇతను గతంలో అమెరికాలో ఎంఎస్ చదివినట్లు, మైండ్ కొద్దిగా అప్సెట్ లో ఉంటున్నట్లు పూర్తి విచారణ అనంతరం అన్ని విషయాలు తెలియపరుస్తామని పోలీసులు తెలిపారు. స్థానిక ప్రజలు మాత్రం గత ముప్పై సంవత్సరాలుగా గంగానమ్మని కొలుచుకుంటున్నామని, ఈ గంగానమ్మ గుడి చాలా పవిత్రమైనదని, ఈ రోజు ఈ గంగానమ్మ గుడికి ఆనుకుని ఉన్న స్థల యజమాని కొడుకు ఇలా గడ్డ పలుగుతో విగ్రహాలను పొడిచి తొలగించటం చాలా దారుణమని వాపోతున్నారు.
రాయుడు గారి స్థలం సార్. వాటాలో ఆ పెద్ద అబ్బాయి గారిని వెంకటరాయుడు గారికి వచ్చింది. ఆకులు వెంకటరాయుడు గారికి వచ్చిందండి. అది వీళ్ళ అమ్మగారికి ఈ మధ్యన రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంట వాటా అమ్మకాల్లో. వాళ్ళ నాన్నగారి పేరు రాధాకృష్ణ, వాళ్ళ రాధాకృష్ణ వాళ్ళ పెద్ద అబ్బాయి అబ్బాయి. ఈ స్థలం మాది అని ఎవరికి చెప్పలే ఇంతవరకు. నిన్న వస్తున్నారంటే నేను దగ్గర ఊరు వెళ్తా వెళ్తా కూడా ఫోటోలు తీసుకుని వెళ్ళా. ఆ నాన్న అడిగితే దీని జోలికి రావాలేండి అని వెంకటరావు చెప్పాడంట. పొద్దున్న నేను తెల్లారుజామున వచ్చా ఊరి నుంచి, వచ్చాడికి పొద్దున్న ఆరున్నరకు ఫోన్లు వచ్చింది. నేను ఎవరికో చెప్పాలంటే గవ్వ ఇక్కడ ఎవరు స్పందించట్లా పోలీసు వాళ్ళు. అప్పుడు ఎస్పీ ఆఫీస్కి ఫోన్ చేశా. ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు, పోలీస్ కేసు పెట్టారు, తీసుకుపోయారు.
రెండు వందల సంవత్సరాలు పైగా పూజింపబడినటువంటి కృష్ణాబడ్డీ కొట్టు సెంటర్లోని గంగానమ్మ రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి గంగానమ్మ గుడిని ఈరోజు ఉదయం ఏడు గంటలప్పుడు ద్వారా ఒక విగ్రహాన్ని తొలగించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎప్పటి నుంచో పూజించబడినటువంటి విగ్రహం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల అందరికీ కూడా వారందరూ వచ్చి ఇక్కడ పూజలు చేసుకోవడం, వారి మొక్కుబడులు చెల్లించుకోవడం జరుగుతుంది. కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం అమ్మవారి సంబరాలు కూడా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. అయినా ఈ స్థలం మాది అని ఎప్పుడో పూర్వీకులు ఈ యొక్క స్థలాన్ని దీనికి గుడికి వదిలేశారు. పెద్దలందరి సమక్షంలో ఎప్పుడో మాకు ఊహ తెలియక ముందే ఇది ఈ యొక్క స్థలాన్ని కమిటీకి అప్పచెప్పారు.
మనం ఎన్నో ఏళ్లుగా బతుకమ్మ ఇక్కడ ఈ సందులో జరుగుద్ది. ఈ గ్రామీణ ప్రాంతాల్లో మన ఉన్నోళ్ళందరూ కూడా బతుకమ్మ జాతర చేసుకుంటారు, దసరా ఉత్సవాలు చేసుకుంటారు. ఇక్కడ నుంచి లైటింగ్ అక్కడ ఆ ప్రాంగణం వరకు పెడుతుంటారు. అయినా సరే ఈ మెసేజ్ ని మనం చెప్పాల్సింది ఏంటంటే, ఇలా దేవుణ్ణి మనం కించపరచకూడదు. సైంధవ ధర్మం వస్తున్నాయి, మనకు బోల్డని మెసేజ్లు వస్తున్నాయి. ఇవాళ టెక్నాలజీ పెరిగింది కదా అని చెప్పి హిందూ ధర్మమే గొప్పది నాకు తెలిసి. నేను నమ్మిన దేవుడైతే శివుడు. మీరు ఇలా చేసి ఇలా ఏం చేద్దామనో మరి నాకు అర్థం కావట్లా. ఆయన స్థలం ఉంటే ఆయన ఉంచుకోమనండి.
వ్యక్తి ఈ రోజు ఉదయం శుక్రవారం నాడు ఉదయం మరి ఆవిడ ఆవిడని గొడ్డపలుగుతో పొడిచి అవన్నీ కూడా తీసేశారని చెప్పేసి ఇప్పుడే చూసాం మేము అందరం కూడా. ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన. ఏదన్నా ఉంటే మాట్లాడుకొని చేసుకునేటటువంటి పరిస్థితి. ఈ విధంగా మరి ఏ దేవాలయాల మీద దాడులు చేస్తామంటే ఎవరు చూసుకునే చూసుకునే ఉండేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే ఈ సంఘటన చేసిన వ్యక్తిని అరెస్ట్ చేశారని తెలియవచ్చింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరితో కూడా మాట్లాడి ఈ కమిటీ ఉంది దీనికి, అలాగే ఈ వెనకాల ఉన్నటువంటి చాలా చాలా మంది దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. చాలా కులాల వారు ఇక్కడ అమ్మవారిని పూజిస్తా ఉన్నారు. వాళ్ళందరితో సంప్రదించి అతి త్వరలో మళ్ళీ ఇక్కడ విగ్రహంతో విగ్రహంతో సహా అమ్మవారిని ప్రతిష్ఠ చేసేసి ప్రతిష్ఠ చేసి ప్రజలందరికీ అమ్మవారికి మళ్ళీ అందుబాటులో తీసుకొచ్చే విధంగా మిత్రులందరితో కలిసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరితో కలిసి చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.